ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము బొబ్బట్లు అయిపోతున్నాం అండి.
ఆయ్.
ఈ బొబ్బట్లు చాలా ప్రత్యేకం అండి మా గోదావరి జిల్లాలో. పురాన్ పోలి అని కూడా అంటారండి. తెలంగాణలో కొన్ని ఏరియాలో అయితే పురాన్ పోలి అంటారు దీన్ని. బొబ్బట్లు చాలా రుచికరంగా ఉంటాయండి, అద్భుతమైన టేస్ట్. నేతితో తయారు చేయబోతున్నాం అండి. ఇప్పుడు మనకి సంక్రాంతికి, ఉగాది టైంలో అలాంటి టైంలో ఎక్కువగా చేసుకుంటారు.
బా. ఆ.
మేము ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటామండి.
<laughs> అదే అండి.
సరదాగా తినాలనిపించినప్పుడు చేసుకొని తినడానికి ఏముండదు. పండగతో ఏం సంబంధం? ప్రతిదానికి పండగ నాడు తినాల్సినవి వేరే ఉంటాయి, చాలా ఉంటాయి.
ఆ.
ఆ రోజు తినాల్సినవి ఆ రోజు తింటాం. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినడం అనేది మనిషికి సంతృప్తినిస్తుంది.
ఉమ్.
అదండి ఇప్పుడు మేము బొబ్బట్లు వేసుకోబోతున్నాం.
ఉమ్.
ఎక్కువగా ఇంకోటి మీకు ఈ విషయం తెలుసో లేదో, పల్లెటూరులోని బొబ్బట్లు ఎప్పుడు వేస్తారంటే చిన్నపిల్లలు ఉంటారు కదండి ఇళ్లలో.
ఉమ్.
చూడండి, అడిగేసినప్పుడు అరిసెలని, బోర్ల పడినప్పుడు బొబ్బట్లని వేస్తూ ఉంటారు.
ఆ. ఎత్తరు ఎత్తరు.
వేసి ఆ బోర్ల పడినప్పుడు ఆ బొబ్బట్లు వేసి అక్కడ పెట్టి అందు మీద దొర్లిచ్చి ఆ బొబ్బట్లు పక్కింటి వాళ్ళకి అవి పంచుతూ ఉంటారండి.
<laughs> ఆ.
ఇలాంటి ఆచారాలు పూర్వకాలం ఉండేయండి. ఇప్పుడు ఆ నేతి బొబ్బట్లు చేసుకొని తయారు చేసుకొని
ఉమ్. తద్దులు లాంటివి ఉన్నప్పుడు కూడా వేసుకుంటారు అనుకుంటా బొబ్బట్లు.
ఆ అట్ల తద్దుకు కూడా బొబ్బట్లు వేసుకుంటారండి.
వేసుకుంటారండి.
అదండి ఇప్పుడు ఆ బొబ్బట్లు వేసుకొని నేతి బొబ్బట్లు చేసుకొని తినబోతున్నాం.
ఆయ్.
మీకు కూడా ఎలా చేయాలో నేర్పిస్తామండి.
నేను ఇంకో అలాగా మా బావగారు చేసిన వంటలన్నీ తినేసి నేను కూడా బొబ్బట్లాగా ఉన్నాను చూడండి, బాగా ఉబ్బాను కదండి ఈ మధ్య. ఇంకో చూడండి మరి, పుల్లట్లేసే పుల్లమ్మో బొబ్బట్లేసే బుజ్జమ్మో. ఇంకోటి మాట, ఎప్పుడన్నా ఏంటో కానండి బొబ్బట్టుతో పోలుస్తారండి. ఒకసారి ఎప్పుడు మనకి ఇలా కాలింది అనుకోండి, కొత్త ఇలా వచ్చింది ఇంకో బొబ్బ వచ్చేసింది అంటారండి. అదే అనుకుంటే బొబ్బట్టు అండి.
బొబ్బ రావడం అంటే ఇలాగా పొంగుద్దండి. చాలా మందికి బొబ్బట్లు పొంగించడం రాదండి. ఇప్పుడు మనం ఈ బొబ్బట్లను కూడా చక్కగా పొంగిస్తాను పూరీలాగా. ఎలా చేయాలో ఒకసారి చూసి నేర్చుకోండి మీరు కూడా.
పొంగిస్తారండి, బాగానే పొంగిస్తారండి, మాటలతో కూడా పొంగిచ్చేస్తారండి. నేను పొంగేస్తాడండి.
మాటలు ఏంటండి, చేతలు కూడా చేస్తాం. ఇప్పుడు రండి చూద్దాం.
అదే అండి మరి.
మరి ఇదిగోండి మన ప్రసాద్ వేసిన నల్లేరు మొక్క చూసారా, ఆకులు వచ్చేసినాయండి. అసలు ప్రసాద్ ఏ మొక్క నాటినా ఒక్కడు కూడా పోకుండా అన్ని వచ్చేస్తున్నాయండి. చక్కగా పాదులు, ఆ పక్కన పూల మొక్కలు వేసాడండి. నల్లేరు దడి ఎక్కేసిలా ఉందండి. ఒక నెలలో మీ అందరికీ అలా నెరవేరబోతుందండి. చక్కగా దండి ఎక్కేస్తే మీకు అందరికి అడిగిన వాళ్ళందరికీ పంపించేస్తామండి. ఇక ఈ మూలక చూసారా, మొత్తం ఇవన్నీ కూడా రణపాలాకులు వేసాడండి ప్రసాద్. చక్కగా ఆకులతో బజ్జీలు వేసుకోవచ్చు. ఇది వరకు ఆల్రెడీ మనం వీడియో చేసామండి. బజ్జీలు భలే ఉంటాయండి. ఆ రణపాలాకుతో బజ్జీలు మొక్కలు భలే వచ్చేస్తాయండి. ఆకుల కిడ్నీ స్టోన్ ఆకు ఇది వరకు వేసుకున్నాం కదా బజ్జీలు. ఈ ఆకు తింటే కిడ్నీలో స్టోన్స్ ఉండవు, కరిగిపోతాయి ఆటోమేటిక్ గా. ఇంకా చూపిస్తారండి, ఇంకా ఒక విచిత్రమైన మొక్క కూడా చూపిస్తారండి. మీరు ఎప్పుడు చూసుంటారు అలాంటిది. చూసారా, ఆలుగడ్డలతో కూడా మొక్క రప్పించాడండి. మామూలుగా మా నేలల్లో ఆలుగడ్డకు మొక్క రాదండి. రెండు ఆలుగడ్డలు ఇక్కడ పాతే చక్కగా మొక్కలు వచ్చేసినాయండి. కిందన ఓ 2-3 కేజీలు ఆలుగడ్డలు ఊరిపోతాయండి ఇంకో నెల రోజుల్లో మాకు. ఇక దుంప చూసారండి, దుంపలు ఇక్కడ ఉన్నాయండి. అసలు ఆలుగడ్డ చెట్టు నేను మొక్కను ఎప్పుడు చూడలేదు, భలే ఉన్నదండి ఇది. వేర్లు పైన వచ్చేసినాయి దుంప పైన. మనకి బొబ్బట్లు చేసుకోవడానికి ముఖ్యంగా 4 పదార్థాలు కావాలండి. ఆ 4 కూడా కొలతలో చాలా సింపుల్ గా చెప్తాను మీకు. శనగపప్పు, మైదా, బెల్లం అండి. ఈ మూడు కూడా 2 2 కప్పులు చొప్పున 2:2:2 అన్ని 2 2 కప్పులేనండి. సమానంగా తీసుకుంటే సరిపోద్ది. దాంతోపాటు ఈ మైదాలో వేసుకోవడానికి ఒక చిటికెడు ఉప్పు, యాలకుల పొడి, మనం బొబ్బట్లు కాల్చుకోవడానికి ఈ పిండిలో అది కలుపుకోవడానికి నెయ్యి కావాలండి. ఇది ఇంకా మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నెయ్యి మునిగి తేలాలన్నమాట బొబ్బట్లో.
ఈ బొబ్బట్లో మధ్యలో పూర్ణం చేసుకుంటాం కదండి మనం, ఆ పూర్ణానికి శనగపప్పు అండి. ఈ శనగపప్పు 2 కప్పులు కదా, దీన్ని శుభ్రంగా కడుక్కొని ఒక గంట ముందే నానబెట్టుకుంటే పప్పు బాగా ఉడుకుద్దండి. ఒక గంట ముందే మేము కడిగేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది 2 కప్పులు ఆర్గానిక్ బెల్లం అండి, కోరేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇది 2 కప్పులు మైదా. దీన్ని ఇప్పుడు చపాతీ ముద్దలాగా మంచిగా పిసికేసుకుందాం అండి. ఇప్పుడు ఈ మైదాలో 2 అంటే 2 చిటికలు అండి ఉప్పు వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక 3-4 చెంచాలు నెయ్యి వేస్తున్నానండి. ముందుగా ఈ నెయ్యి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి దీన్ని. నెయ్యి పాలు ఇందులో సరిపోయిందో లేదో తెలవాలంటే పిండి ఇట్లా ముద్ద కింద చేస్తే ఇలా ముద్ద అవ్వాలండి. అంతవరకు కూడా నెయ్యి వేసుకోవాలి మనం. మనం నెయ్యి ఎక్కువ అయిపోతుంది అనుకుంటే కనుక సగం నెయ్యి సగం నూనె వేసుకోవచ్చండి. చక్కగా నేను మొత్తం నెయ్యి వేసానండి. ఇక్కడ ముద్ద అవుతుంది కదా, సరిపోద్ది ఇక. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ దీన్ని చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఈ రకంగా చపాతీ ముద్దలా చేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే కలరు మంచిగా రావాలనుకుంటే కనుక కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు ఈ పిండిలోనే. ఇవ్వండి, ఇలా చపాతీ ముద్దలు చేసుకున్నాం కదా, సాఫ్ట్గా అయిపోయిందండి. ఈ రకంగా చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్ద ఆరిపోకుండా పైన నెయ్యి కానీ నూనె కానీ ఇట్లా వేసేసుకొని ఇట్లా అప్లై చేసుకోవాలండి. మంచిగా మొత్తం రాసేసుకోవాలి. ఇలా నూనె అది రాయటం వల్ల ఏమవుద్దంటే తడి ఆరిపోకుండా ఉంటుందండి ముద్ద. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నాం అంటే పిండి అది మెత్తగా అవుద్దండి మంచిగా. ఈ లోపు మనం ఈ శనగపప్పును ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పును ఉడకబెట్టుకుంటున్నానండి. 2 కప్పులు శనగపప్పు కదా, కప్పుకి కప్పున్నర చొప్పున 2 కప్పులకి 3 కప్పులు నీళ్లు పోసి ఉడకబెడుతున్నానండి.
బుజ్జమ్మ దగ్గర కూర్చుంటుంది.
మీరు కుక్కర్లో ఉడకబెట్టుకునేటట్టయితే కప్పుకి కప్పున్నర నీళ్ళు వేసుకోండి. మనకి 2-3 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోద్దండి. కుక్కర్లో కాకుండా విడిగా ఉడకబెట్టుకునే వాళ్ళు అయితే కనుక కొన్ని నీళ్ళు ఎక్కువే పడతాయండి. నేను 1.5 కప్పు వేసాను కదా కప్పుకి, మధ్యలో ఇంకోసారి పోసానండి, తగ్గినాయి నీళ్ళు. అట్లా మీరు చూసుకుంటూ ఒకసారి పోసుకోవచ్చండి విడిగా ఉడకబెట్టుకునేలాగైతే. గిన్నెలో ఉడకబెట్టుకుంటే ఇలా కలుపుతూ ఉండాలండి, మాడట్టేస్తుంది లేకపోతే. శనగపప్పు ముందు మనం నానబెట్టుకుంటే బాగా ఉడుకుద్ది అనమాట. ముందుగా మనం ఒక గంట నానబెట్టాం కదా, ఉడుకుతుందండి మంచిగా.
దగ్గర దగ్గర ఒక అర్ధ గంట సేపు పట్టిందండి మాకు పప్పు ఉడకడానికి. మధ్యలో ఒక 2 సార్లు నీళ్ళు కూడా పోసుకున్నాను కొన్ని, కలుపుతూ కలుపుతూ చక్కగా ఉడకబెట్టుకున్నానండి. ఇదిగోండి బద్దం తీసుకొని ఇలా నొక్కితే మెత్తగా అయిపోవాలండి. మీరు చూసారా, ఇలా మెత్తగా అయిపోవాలండి, పలుకు లేకుండా. ఇప్పుడు దీన్ని దింపేసుకొని ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా మనం వడకట్టేసి పప్పుని చల్లారబెట్టుకుందాం అండి. ఇలాంటి ఒక జాలీలోకి పప్పుని వంపేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా వడకట్టేసిన తర్వాత గిన్నె పక్కన పెట్టేసుకొని ఈ ఉడకబెట్టుకున్న నీళ్ళని మంచిగా తాలింపు పెట్టుకొని మనం అన్నంలో కలుపుకొని చారులో తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని ఇలాంటి పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదిపేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే మిక్సీ పట్టేసుకోండి. చక్కగా ఇలా మెత్తగా మెదిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బెల్లం కరగబెట్టుకుందాం అండి. ఫస్ట్ ముందుగా ఇలా మనం కోరుకొని పెట్టుకున్న బెల్లం ఉంది కదండి, ఆ బెల్లాన్ని ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నాను. దీంట్లో ఒక 3 చెంచాల వరకు నెయ్యి పోసుకుంటున్నాను. ఈ బెల్లంలో ప్రత్యేకించి నీళ్ళు ఏం పోయక్కర్లేదండి, బెల్లం కరిగే వరకు వేడెక్కించాలండి. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత ఒక అర చెంచా వరకు యాలకుల పొడి వేసుకుంటున్నానండి. బెల్లం ఇలా కరిగిన తర్వాత మనం పప్పు గుత్తితోటి ఇలా మెత్తగా మెదిపేసుకున్న ఇది ఉంది కదండి పప్పు, దీంట్లో వేసేసుకోవాలండి. దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు పప్పు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకో 2 చెంచాలు నెయ్యి పోస్తున్నానండి. ఒక 5 నిమిషాలకి ఇట్లా దగ్గర పడింది చూసారా, దింపి పక్కన పెట్టుకుంటే చల్లారేసరికి ఇంకా బీసిపోద్ది అనమాట. ఇది దింపేసి పక్కన పెట్టేసుకుంటే చల్లారినప్పటికీ బీసిపోద్ది అనమాట గట్టిగా.
ఇదిగోండి పప్పు పూర్ణం అయితే చల్లారిపోయిందండి. ఉండలు చేసేసుకుందాం. ఇప్పుడు చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని మనం బొబ్బట్లు ఎంత సైజులో చేసుకుందాం అనుకుంటున్నానో దానికి తగ్గట్టు ఉండలు చేసుకోండి. మీరు ఈ సైజులో చేస్తున్నాను ఉండలు. ఇదిగోండి పూర్ణం మొత్తం ఇలాగ ఉండల కింద చేసి పక్కన పెట్టేసుకుందాం. చక్కగా ఒక గంట సేపటికి ఈ పిండి అంతా చూసారా మెత్తబడిందండి. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాల పాటు దీన్ని ఇలా బాగా కలుపుకుందాం.
మెత్తగా ఉండాలమ్మ ఇంకా.
ఇప్పుడు మనం ఇందాక లోపల పూర్ణం ఎంత అయితే ఉండ చేసుకున్నామో అంత ఉండల కింద చేసి పక్కన పెట్టుకోవాలండి. సేమ్ సైజ్ అండి, పూర్ణం ఎంత సైజు ఉందో ఈ చపాతీకి కూడా అంతే సైజులో చేసుకోవాలి ఉండ. ఇదిగోండి పిండి మొత్తం ఇలా ముద్దల కింద చేసుకున్నాం కదా, ఒక గిన్నెలోకి నెయ్యి తీసుకున్నాను. ఇలా అరిటాకు మీద చేసుకుంటున్నానండి. ఈ అరిటాక్కి ఈ నెయ్యి రాసుకున్నాను, చేతులు కూడా రాసుకోవాలి. మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకు చేసుకోండి, లేకపోతే మైకా కవర్ లాంటిది ఏమైనా ఉంటే దాని మీద చేసుకోండి. ఇదిగోండి ఉండ తీసుకొని దీని మీద ఫస్ట్ ఇలా చేసుకోవాలండి. ముందు ఇలా చిన్న చపాతీ చేసుకోవాలండి. ఈ ఉండ తీసుకొని చపాతీ మధ్యలో పెట్టుకొని దీన్ని ఇలా మూసేయాలన్నమాట. అంటే పూర్ణం లోపలికి వెళ్ళిపోయింది ఇలాగ. ఇప్పుడు ఈ పైన మనం ఇలా క్లోజ్ చేసింది కిందకి పెట్టుకోవాలండి. కింద పెట్టుకొని చేతికి దీనికి నెయ్యి రాసుకోవాలండి. బాగా ఇలా తిరగాలంటే నెయ్యి బాగా రాసుకోవాలండి. ఇలా తిప్పుతూ చేసుకోవాలన్నమాట. ఇలా చేతితో చేసుకోవడం రాకపోతే కనుక పైన కూడా ఇంకొక మైకా కవర్ వేసేసుకొని చపాతీ కర్రతోటి చేసుకుంటే వస్తాయండి. అలా ట్రై చేయండి మీరు. ఇదే రకంగా బొబ్బట్లన్నీ చేసుకోవాలండి. ఒకటి ఏగే లోపు ఇంకోటి చేసుకోవాలి. అలా మీకు చేసుకోవడం రాకపోతే కనుక వేరే వాళ్ళు హెల్ప్ తీసుకోండి. ఇప్పుడు బొబ్బట్లు కాల్చుకోవడానికి ఇలాంటి మందపాటి రేకు ఒకటి పెట్టుకుందామండి. బొబ్బట్లు పొంగాలంటే ఫస్ట్ నెయ్యి కానీ నూనె కానీ దీని మీద వేసేసి దాని మీద బొబ్బట్టు వేయకూడదండి. డైరెక్ట్ రేకు మీద వేసుకోవాలి బొబ్బట్టు. ఒక 10 సెకండ్ల పాటు అవతల వైపు ఇవతల వైపు కాల్చుకున్న తర్వాత వేసుకోవాలండి నెయ్యి.
ఇవ్వండి, యువతల వైపు కూడా కొంచెం కాలిందండి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి మనం. స్వచ్ఛమైన బర్రె నెయ్యి అండి ఇది. అసలు రుచి మామూలుగా ఉండదు, గుమగుమలు ఆడేస్తుంది. అదిగో పొంగుతుంది చూసారు బొబ్బట్టు. ఇదిగోండి, ఇదే రకంగా బొబ్బట్లన్నీ కాల్చుకుందామండి. nethi bobbatlu ready అయిపోయినాయండి. ఒకసారి చూపిస్తాను చూడండి. మధ్యలో చక్కగా పూర్ణం ఎలా ఉంది, పైన ఎలా వేగింది అనేది చూద్దరుగండి. ఇది చూసారా, అబ్బా ఇది చింపుతుంటేనే మనకి నెయ్యి వాసన వచ్చేస్తుందండి. ఆహా చూసారా, లేరు చక్కగా పైన అలా పట్టిందండి, మధ్యలో ఉంది మనకి పూర్ణం మొత్తం. ఈ రకంగా మీరు కూడా చేసుకొని తినండి. ప్రసాద్ రా రా బొబ్బట్లు తిన్నారా?
వచ్చేస్తున్నాను. హాయ్ మొత్తం మీద కోత మీద వచ్చిందని రప్పించాను ఫోన్ చేసి.
దా దా.
కోతలంగా మొదలెట్టారు. బొబ్బట్లు మొత్తం మీద రెడీ అయిపోయినాయి. ఏ నాకు అటువంటి తినేస్తున్నారంటండి.
ఆహా
అబ్బబ్బా నెయ్యి వేసేటండి కమ్మటం అని వచ్చేస్తుందండి.
నేతి మొత్తం పిండిలో నెయ్య, పప్పులో నెయ్య, వేయించుకునేటప్పుడు నెయ్య, అదిరిపోయిందండి.
అబ్బా మై మర్చిపోండి అన్నట్టే ఉందండి నిజంగా. మధుర మధురం.
బొబ్బట్లు బొబ్బట్లు అన్నయ్య, భక్షాలు అంటారండి కొన్ని చోట్ల, భక్షాలు అన్నయ్య, పురాన్ పోలి అంటారు, పురాన్ పోలీలు అన్నయ్య. ఆహా కమ్మగా ఉన్నాయండి.
పెద్ద పెద్ద పెళ్ళిళ్ళను అఫీషియల్గా బొబ్బట్టు వేసారు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటాం. కానీ మనం ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, బొబ్బట్టు అంటే అది ఏమంటారు లగ్జరీ అన్నట్టే అండి. బొబ్బట్టు వేసారు ఇంకా అని చెప్పుకుంటారు అంతే, అంత ఫేమస్.
అంటే లగ్జరీ అంటే ఎందుకంటే నెయ్యితో కాలుతాం కదా, అంతా నెయ్యి ఎక్కువ వాడతాం కాబట్టి అయ్యి బాబాయ్ నెయ్యితో చేశారని లెక్కమాట.
సూపర్ అదిరిపోయింది అంతే.
మీరు కావాలనుకుంటే నూనె వేసి కూడా కాల్చుకోవచ్చండి. మనకి ఇందులో ఉన్న పప్పు ఉందా, పూర్ణం, ఆ మైదా అది పెట్టుకొని చేసుకుంటే ఆ రుచి వస్తుంది ఆటోమేటిక్గా. నేతిలో కాల్చడం వల్ల కొంచెం అదనంగా రుచి యాడ్ అవుద్దండి. అదండి బొబ్బట్లు అయితే అదిరిపోయినాయండి. మా ఈ బొబ్బట్లు వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. లైక్ కొట్టండి ప్లీజ్. చూస్తున్నారు ఇక్కడ రాక చూసారు, లైక్ కొట్టకుండా వెళ్ళిపోతున్నారు.
అదండి మరి షేరు సబ్స్క్రైబ్ అన్నీ మర్చిపోకండి. మన వీడియోని అందరూ షేర్ చేయండి. ఇలా
నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
దండిగా ఉన్నాయండి, కడుపు నిండా తినేసాను, ఇంకా తినేస్తాను.